అరే రే రే రే, యాక్చువల్గా ఆడ బస్సు లారీ రెండు ఇరుక్కున్నాయి. ఇప్పుడు మీకు మాయిశ్చరైజర్ ఎట్లా పెట్టుకోవాలో మీకు క్లాసెస్ చెప్తా చూడండి మళ్ళీ.
సో మీరు ఫస్ట్ బెర్రీ బ్లాసమ్ ఓపెన్ చేసుకోవాలి. మీకు చెప్తా. ఓపెన్ చేసుకొని కొంచెం తీసుకోవాలి.
తర్వాత నాకాలనా?
తీసుకో, అలా కొంచెం తీసుకొని ఫేస్కి నీట్గా అప్లై చేసుకోవాలి.
స్కిన్ కేర్ రొటీనా?
ఆఫ్టర్ అప్లయింగ్ ఇంకొంచెం తీసుకొని నీట్గా నెక్కి అప్లై చేసుకోవాలి.
వావ్.
సరే, ఇప్పుడు బెర్రీ బ్లాసమ్ పక్కన పెట్టి,
అంటే రెండు రెండు మాయిశ్చరైజర్లు యూజ్ చేస్తావా నువ్వు?
సో లాస్ట్కి కూడా ఉంటుంది ఒకటి.
మళ్ళీ లాస్ట్ ఇంకో మాయిశ్చరైజరా?
So after applying that almond cream, almond cream తీస్తే దీనిపైన సీల్ కంపల్సరీ ఉండాలి, ఎందుకంటే ఇది హ్యాండ్ మేడ్. సో తీసి కొంచెం తీసుకొని మీ హ్యాండ్స్కి మంచిగా రబ్ చేసుకొని
కొంచెం నాకాల, అంతేనా?
రుద్దుకోవాలి.
అంతేనా?
No, after
ఆ మూతకున్నది కదా, అది పెట్టుకో.
take some and rub it again and do this to both the hands.
హ్యాండ్సా legs అవి?
Do with your both the hands.
అవునా?
After applying one, immediately close that to be moisturized.
నీ సోకులేమో కానీ నీ సోకులేమో కానీ తెల్లరేటట్టే ఉంది కానీ నీ సోకులకి.
చూపి ఇందో.
A very good morning to you all. What's blows, welcome back to my channel.
Hi guys.
అక్కడ మళ్ళీ చెప్తావేంది, ఇక్కడే చెప్పు.
Hi guys.
So పొద్దు పొద్దున ఇంకా ఈరోజు ఏ అర్లక
So after doing this and go to next part is చూపి.
ఈ అమ్మాయి ఏంది నాకు పొద్దు పొద్దున. సో ఈరోజు last day in Ooty. So ఈరోజు మేము రిటర్న్ అయితే వెళ్ళిపోతున్నాము Ooty to Hyderabad. So which is around 900 kilometers.
So guys, మీరు అది చేసుకున్నాక సన్ స్క్రీన్ పెట్టుకోండి. ఎలానో ఆ ప్రాసెస్ చూపిస్తాను రండి.
ఇగో నువ్వు ఒక ఛానల్ ఓపెన్ చేసుకొని ఆ బ్యూటీకి సంబంధించిన అన్నీ పెట్టుకో, ఓకేనా? మా వాళ్ళని డిస్టర్బ్ చేయకు. అయితే 900 కిలోమీటర్స్ ఉంది, దానికి వచ్చేసి 15.5 అవర్స్ అయితే చూపిస్తుంది without breaks. So I think Mysore enter అయ్యేంత వరకు కొంచెం జర్నీ అనేది స్లోగా ఉంటుంది.
సో గాయ్స్, మనము కొంచెం ఇంత తీసుకొని ఇలా టూ హ్యాండ్స్కి రబ్ చేసుకోవాలి నీట్గా, వైట్ అస్సలు ఉండొద్దు.
ఈ అమ్మాయి పొద్దు పొద్దున ఏదో ఒక టార్చర్ అయిపోయింది నాకు.
పొద్దు పొద్దున ఏదో ఒక టార్చర్ అయిపోయింది నాకు. సో ఇంకా మైసూర్ నుంచి మళ్ళీ
సో ఇంకా మేము మైసూర్ నుంచి మైసూర్కి వెళ్తాం, మైసూర్ నుంచి మా ఇంటికి వెళ్ళిపోతాం. సో నేను ఇట్లనే అప్లై చేసుకుంటా.
నువ్వు ఆడనే ఉండు. ఇది ఇందిరా నాకు పొద్దు పొద్దున అమ్మ వ్లాగ్ చేసుకొని ఇస్తలేదు అసలుకు. అయితే సో వన్స్ మనం మైసూర్ రీచ్ అయ్యేంత వరకు కొంచెం ట్రిక్కీ ఉంటుంది. తర్వాత మళ్ళీ బెంగళూరు వెళ్ళేంత వరకు కొంచెం కష్టం ఉంటుంది. ఆడికెళ్ళి ఆరామ్సే వెళ్ళిపోవచ్చు ప్రాబ్లీ.
సో గైస్ ఇంత తీసుకోవాలి అండ్ కాళ్ళకు రుద్దు.
చూసారు కదా, ఇగో దయ్యం పెట్టుకొని వచ్చిన వెనకాల, అది అట్లుంది సంగతి.
సో ఇది మీకోసం హాట్.
ముందు ఆట బాగుంది. సో వెళ్ళిపోయే ముందు ఈ వీడియోలో నేను వచ్చేసి ఊటీ ఎక్స్పీరియన్స్ గురించి అయితే మాట్లాడదామని చెప్పేసి అని అనుకుంటున్నా. ఫస్ట్ మా లొట్టని అడుగుతా, నీ ఎక్స్పీరియన్స్ ఎట్లుండే ఊటీలో?
నో బాగుండే నీ అవ్వ నీ బీడీకి అది ఉంది నీళ్ళు.
బీడియా? సరే, ఫస్ట్ మా లొట్టని అడుగుదాం, నీ ఊటీ ఎక్స్పీరియన్స్ ఎట్లుండే?
నా ఊటీ ఎక్స్పీరియన్స్ నైస్, బట్ ఫ్యాన్ లేకుండే.
ఫ్యాన్ ఏడు ఉండదు ఊటీలో. ఈమెకి చాలా హీట్ బాడీ అనమాట, ఎంత చల్లగా ఉన్నా కూడా ఫ్యాన్ అవసరం, ఫ్యాన్ are AC. So నీకు ఊటీలో నచ్చింది ఏంది, నచ్చనిది ఏంది?
నచ్చనిది ఫ్యాన్ లేదు, ఫ్యాన్ లేదు. అండ్ ఇక్కడ కింద అటు ఇటు చూస్తే డార్క్ ఉంది, అది నచ్చలేదు. ఇంకా అన్నలు ఒక్కొక్కసారి పిలుస్తా రావట్లేరు, అది నచ్చలేదు.
ఇంకా
అండ్ ఇంకా నచ్చేటివి చెప్పాలా?
అన్నాలంటే వీళ్ళు హోటల్ వాళ్ళు. ఇంకా
ఇంకా అది ఏం నచ్చిందంటే నాకు ఇక్కడ వ్యూ నచ్చింది. అండ్ ఆల్ అంటే మార్కెట్స్ వాళ్ళ టాక్స్ అన్నీ బాగా నచ్చినాయి.
అవన్నీ బాగా నచ్చినాయి. సో అయితే ఇంకోటి ఏంది అని నచ్చనిది ఏంది, ఇష్టం లేనిది?
ఇష్టం లేనిది కార్లో ట్రావెల్ చేసి
కార్లో ట్రావెల్ చేయడం ఇష్టం లేదు.
ఎన్నిసార్లు ఎన్నిసార్లు తిరగాలి, ఎన్నిసార్లు ఆ కార్లోనే వాడు ఉండాలి, ఇదేనా
ఇదేనా ఏంది?
పనిష్మెంట్?
అదే పనిష్మెంట్. సో నేను నా పర్సనల్ ఎక్స్పీరియన్స్ చెప్తా. So Ooty is one of the beautiful place and దీన్ని క్వీన్ ఆఫ్ హిల్స్ అని అంటారు. అండ్ ఇంకోటి ఏంది అని అంటే ఇక్కడ
ఒక ఫ్యాన్ ఇట్లా పెట్టలేరు, క్వీన్ ఆఫ్ హిల్స్ అంటే.
సరే నువ్వు చెప్పినావు కదా, అయిపోయింది కదా, ఇప్పుడు నేను చెప్తా, ఓకేనా? అయితే బెస్ట్ థింగ్ ఏంది అని అంటే మీకు ప్రతిదీ నియర్ బై ఉంటుంది. మీరు ఏం కావాలన్నా కూడా
నడుచుకుంటూ కూడా వెళ్ళొచ్చు మీరు.
హార్డ్లీ ఒక 5-6 కిలోమీటర్స్ దూరం అంతానే ఉంటుంది. అండ్ మీ ఓన్ వెహికల్ ఉందనుకోండి మీరు మంచిగా ఈజీగా తిరగవచ్చు. ఒకవేళ మీరు ఓన్ వెహికల్ కాకుండా మీరు ఏదైనా ట్రావెల్స్ ఏజెన్సీ త్రూ వస్తే వాళ్ళన్నీ చూసుకుంటారు మీకు, ఎక్కడెక్కడ దింపాలి, ఏం చేయాలి, ఏడికి తీసుకుపోవాలి, ఏ టైంకి ఏడు ఉండాలి అని చెప్పేసి.
సో
ఇంకా ఇంకా హోటల్స్ విషయానికి వస్తే ఇక్కడ హోటల్స్ వచ్చేసి 1000 రూపీస్ నుంచి
నో 10 రూపీస్ నుంచి 100.
20,000 25,000 వరకు ఉన్నాయి hotels. So depending upon your budget, me budget బట్టి మీరు చూస్ చేసుకోవచ్చు. సో ఒకవేళ నేను ఉంటున్న హోటలే మీరు స్టే చేయాలనుకుంటే మాత్రం గ్రీన్ మూన్ రెసిడెన్సీ. సో ఈ హోటల్ వచ్చేసి మీకు పర్ డే వచ్చేసి 1000 రూపీస్ అంతే, అంతకుమించి ఎక్కువ ఛార్జ్ చేయలేరు నాకైతే. ఇంకా నెక్స్ట్ థింగ్ వచ్చేసి మీకు ప్లేసెస్ విషయానికి వస్తే ప్రతిదీ వర్తే ఉంటుంది అనమాట. అండ్ ప్రతి ప్లేస్ ఛార్జబుల్ ఉంటుంది. పెద్ద ఛార్జబుల్ అంటే టికెట్ వచ్చేసి 10 రూపీస్, 20 రూపీస్, మహా అయితే 40 రూపీస్ ఉంటుంది.
ఇక
అండ్ మీరు ఏమేమి ఎక్స్పీరియన్స్ చేయొచ్చో నేను ప్రతిదీ వీడియో చేసి పెట్టిన. సో మీరు అవన్నీ వీడియోస్ చూడొచ్చు.
వీడియోలో ఉంటుంది.
నేను తిరిగిన ప్లేసెస్ అన్నీ వర్త్ it అనమాట.
వర్త్ it కావు అవన్నీ.
అండ్ ఇంకా ఫుడ్ విషయానికి వస్తే
అన్నీ don't worry in the food, చచ్చిపోతారు ఫుడ్ తింటే. మీరు అస్సలు తినద్దు.
మధ్యలో మాట్లాడకు జరాగు.
ఫుడ్ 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 కాడికి అస్సలు రావద్దు.
ఓకే,
ఈడ మీరు ఒక టిఫిన్స్ అయినా మీరు అక్కడ నుంచి తెచ్చుకొని తినండి, కానీ ఇక్కడ నుంచి అస్సలు తినకండి. పోన్మరీలో తినండి, అది I think so that is best. ఊటీలో పోన్మరీ.
పోన్మారి వచ్చేసి వీళ్ళ తాత చుట్టం అనమాట, అందుకే అలా సజెస్ట్ చేస్తుంది, బిజినెస్ చేస్తుంది. Time to say good bye to Ooty. So ఊటీలో చాలా మంచి మంచి మెమరీస్ ఉండే. అండ్ చాలా ఏళ్ళ తర్వాత ఊటీకి వచ్చిన నేను.
ఎస్, అండ్ చాలా ఇట్లా జాగ్రత్తగానే ఉంటుంది ఇది.
జాగ్రత్త, ఏం జాగ్రత్త,
ఇక్కడ చూడండి.
ఎంత మంచి మెమరీస్ అంటే ఇగ జన్మలో మర్చిపోలేని మెమరీస్ అన్నమాట.
లైఫ్లో మర్చిపోలేని మెమరీస్ ఉన్నాయి అనమాట ఊటీలో. సో మీరు అర్థం చేసుకోవచ్చు ఏ టైప్ ఆఫ్ మెమరీస్.
ఎస్పెషల్లీ నాకైతే ఎక్కువ.
హలో, ఓవర్ యాక్షన్ చేయకండి ఫ్రెండ్స్, మీరు కూడా.
సో ఇంకా ఓవరాల్గా నా ఎక్స్పీరియన్స్ అయితే చెప్తా ఊటీ గురించి. సో నాకైతే మాత్రం చాలా బాగా నచ్చింది. అండ్ నేను మంచి మంచి వీడియోస్ చేసిన నా సాటిస్ఫాక్షన్ అయితే ఉంది. అండ్ ఇంకోటి ఏంటంటే మీరు ఒకవేళ ఊటీ ట్రిప్ గిట్ట మీరు ప్లాన్ చేసుకుంటే మాత్రం ఒక 4 to 5 డేస్కి ప్లాన్ చేసుకోండి.
యాక్సిడెంట్ ప్రోన్ జోన్.
లేదా మా అయితే ఒక 6 డేస్ ఎక్కువ అయిపోతుంది. 2 డేస్ ట్రావెలింగ్ పోయినా 4 రోజులు ఎక్స్ప్లోరింగ్కి మస్తు అయిపోతుంది. లోకల్ ప్లేసెస్ అనేది ఎక్స్ప్లోర్ చేయడం మర్చిపోకండి.
ఓకే,
అండ్ ఒకవేళ మీకు ఫుడ్ విషయానికి వస్తే మాత్రం నేను కొన్ని కొన్ని రెస్టారెంట్స్ మీకు సజెస్ట్ చేస్తా.
అస్సలు తినకండి.
అండ్ అరేబియన్ కిచెన్ అని చెప్పేసి ఒకటి ఉంది, అంగారా కిచెన్ అని చెప్పేసి ఉంది, అమ్మాస్ కిచెన్ అని చెప్పేసి ఉంది. అండ్ ఒకవేళ మీరు ఆన్లైన్లో ఆర్డర్ చేసుకోవాలని అంటే డార్జిలింగ్ స్పైసీ అని చెప్పేసి ఉంటుంది. సో దాంట్లో కూడా ఫుడ్ బాగుంటుంది, అంటే కైండ్ ఆఫ్ చైనీస్ స్టఫ్ దొరుకుతుంది దాంట్లో. సో నేను ఆఫ్లైన్లో ఆన్లైన్లో రెండు ట్రై చేసిన. అండ్ మరీ అంత గ్రేట్ కాదు, బట్ ఓకే తినొచ్చు. ఎవరైతే బాగా స్పైసీ ఫుడ్ తింటారో వాళ్ళకైతే మాత్రం డెఫినెట్లీ నచ్చదు. అండ్ ఓవరాల్గా ఇంకా బడ్జెట్ విషయానికి వస్తే మీరు ఊటీ ట్రిప్ వచ్చేసి ఈజీగా పర్ పర్సన్ వచ్చేసి ఒక 15,000లో ఈజీగా అంటే ఈజీగా చేసేయచ్చు. అది కూడా బడ్జెట్లో. అంటే మీరు ఒకవేళ గ్రూప్ ఆఫ్ ఫ్రెండ్స్ ఉంటే మంచిగా
లైఫ్తో
మంచిగా ప్లాన్ చేసుకోవచ్చు. మీ బడ్జెట్ కూడా కలిసి వస్తుంది. నేను ఇంకా ఎక్కువనే చెప్పిన 15,000 అని చెప్పేసి, ఒక 5,000 ట్రావెలింగ్కి పోయినా, అంటే రఫ్గా చెప్తున్నా, 5,000 ట్రావెలింగ్కి పోయినా 10,000, ఇంకో 5,000 మీ తిండి ఖర్చులు పోయినా, ఇంకో 5,000 వచ్చేసి మీకు లోకల్లో తినే హోటల్స్కి దానికి దీనికి ఉంటాయి కదా, సో అవి.
ఎస్.
అరే రే రే రే, యాక్చువల్గా ఆడ బస్సు లారీ రెండు ఇరుక్కున్నాయి. సో ఆల్మోస్ట్ తలిగినట్టే ఉన్నట్టుంది. ఆ లారీలో ఉన్న లోడ్ ఉంటుంది కదా, ఆ లోడ్ వచ్చేసి బస్ అద్దాలకి గీసుకోపోతుంది. సో లారీలో నుంచి క్లీనర్ అయితే దిగిండు జస్ట్ ఇప్పుడే. I think guide చేస్తుండొచ్చు అనుకుంటా. మా లొట్టకి ఏమైందేమో పాపం నిద్రపోతుంది. ఇందాక కూనూరులో చికెన్ బిర్యానీ తిన్నది. చికెన్ బిర్యానీ తిన్న నుంచి అబ్బా కడుపు నొస్తుందని అడ్డం పడ్డది. ఇంత ప్రశాంతంగా ఉంది తెలుసా, పీస్ఫుల్గా ప్రశాంతంగా ఉంది. సో అయితే ఇంకా నేను I think almost అంతా చెప్పినానే అనుకుంటున్నా. రెస్టారెంట్ పేర్లు, హోటల్ బడ్జెట్. మన సబ్స్క్రైబర్ ఎవరో కమెంట్ చేసారు, బయట స్టేట్ <clears throat> పేరు తెలియదు, బయట స్టేట్లకు పోయిన వాళ్ళు, బయట స్టేట్కి పోయినప్పుడు మన స్టేట్ మన కైండ్ ఆఫ్ మన స్టేట్ తిండి ఎక్స్పెక్ట్ చేయొద్దు, టేస్ట్ కూడా ఎక్స్పెక్ట్ చేయొద్దు అని చెప్పేసి. డెఫినెట్లీ నేనైతే అగ్రీ చేస్తా. ఎందుకంటే మన సైడ్ బిర్యానీ ఒకలా ఉంటుంది, బయట కూడా సేమ్ అదే పేరు పెట్టి అమ్ముతారు. కానీ అసలు మన టేస్ట్కి ఎక్స్పెక్టేషన్స్కి అసలు మన టేస్ట్ అనేది కొంచెం కూడా 1% కూడా ఉండదు, చాలా డిఫరెంట్గా ఉంటుంది.
ఆ! <clears throat> అందుకే నేను బయట స్టేట్ ఫుడ్ తింటున్నాను.
బయట స్టేట్ నువ్వు మామిడికాయలు కొనుక్కొని తింటుంది, మేము పైనాపిలా
మామిడికాయ కాదు అది, పైనాపిల్. డిఫరెంట్‌గా నానబెట్టుకొని తినలేదు.
నానబెట్టుకొని తింటుంది.
నానబెట్టి దానిపైన కారం జల్లిస్తారు, బావుంటది.
అంటే రోడ్ల పైన అమ్ముతారు అనమాట. సో ఇప్పుడు నా ఎక్స్పీరియన్స్ అయితే చెప్పినా, ఇప్పుడు పండుని అడుగుదాం. ఇంకా పండు, ఊటీ ఎక్స్పీరియన్స్ చెప్పు.
హ్మ్. <laughs> నా ఊటీ ఎక్స్‌పీరియన్స్ అయితే అసలు మాటల్లో చెప్పలేను.
నవ్వుతావేంది?
చాలా బావుంది.
ఓకే ఓకే,
వెదర్ అయితే క్రేజీ ఉంది. ఏంటంటే ఎటువంటి టెన్షన్ లేకుండా ఇక్కడొచ్చి ఉంటే మంచి ఏమంటారు?
చిల్ అవ్వచ్చు, పీస్.
చిల్ అవ్వచ్చు. పీస్ ఆఫ్ మైండ్ దొరుకుతది.
ఓకే.
నువ్వెంత టెన్షన్‌లో ఉన్నా ఇక్కడికొస్తే నీకు అసలు యాక్చువల్లీ ఆ ప్రాబ్లమ్సే గుర్తుకు రాదు.
ఇంకా అదొకటి ఎందుకు తీస్తున్నావు? ఇక్కడ ఉన్నాయి కదా, ఇంకా ఇక్కడికి తీసుకో, ఇక్కడ తీసుకో అని ఇంకా ట్రక్ కూడా వస్తుంది. ఎక్కువ చాలు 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 చాలు.
తెలిసిందే రిటర్న్ జర్నీ ఎంత బోరింగ్ ఉంటుంది. And most of the times నేను రిటర్న్ జర్నీ అనేది నేను ఎక్కువ చూపించను అనమాట. ఎందుకనంటే ఏ రూట్లో అయితే పోతానో అదే రూట్లో మోస్ట్లీ అదే రూట్లో రిటర్న్ అయితే వస్తా. సో ఇంకా మళ్ళీ రెండు రెండు సార్లు చూపించి మీకు బోర్ కొట్టించాలని నేను అనుకోలేదు. సో అందు గురించి అని చెప్పేసి vlog I think Ooty exit అయినాక I think మైసూర్కి దగ్గర దగ్గరలో ఉన్నప్పుడు, మైసూర్కి ఒక 30 కిలోమీటర్స్ 20 కిలోమీటర్స్ ఉన్నప్పుడు వ్లాగ్ అక్కడితో కథం పెట్టే వ్లాగ్ అక్కడితో ఫినిష్ చేసేసిన ఇంకా. అండ్ కట్ చేస్తే మనం ఇంటికాడ అయితే ఓపెన్ చేసినాం వ్లాగ్. అండ్ నెక్స్ట్ డే అంటే నిన్న కాక నిన్న బయలుదేరినాం మేము. సో ఈరోజు వచ్చినాం next day. Almost all 16-17 hours అయితే పట్టింది. సో డ్రైవ్ అయితే మాత్రం చాలా హెక్టిక్గా అనిపించింది. మధ్యలో ఒక దగ్గర ఆపి 1 అవర్ పవర్ నాప్ కూడా తీసుకున్నా. సో మొత్తానికైతే మాత్రం ట్రిప్ అయితే సక్సెస్ఫుల్గా కంప్లీట్గా అయిపోయింది. సో మొత్తానికైతే మాత్రం ట్రిప్ అయితే సక్సెస్ఫుల్గా కంప్లీట్ అయిపోయింది. ఈ సిరీస్ వచ్చేసి ఇక్కడితో ఖతం ఈ వీడియోతో. అండ్ నెక్స్ట్ వచ్చేసి మన అప్కమింగ్ ప్లాన్స్ ఏమున్నాయో ఇంకా చూడాలి, నెక్స్ట్ ఎక్కడ ట్రావెల్ చేయాలి ఏంది అని చెప్పేసి. సో ఈ సమ్మర్ తప్పించుకోవడానికి వేరే ప్లేసెస్ ఏమైనా వెతకాలి ఇంకా ఎక్కడ పోవాలని చెప్పి. సో చూద్దాం, అప్కమింగ్ బ్లాగ్స్లో మీకు అయితే అప్డేట్ చేస్తా. అండ్ ఈ వీడియో ఇక్కడితోనే ఎండ్ చేస్తా. ఇంకా I'll see in the next video and then take care, bye, one life.